tirumala laddu ప్రసాదం తయారీలో పంది కొవ్వు, జంతువుల వ్యర్థాలతో తయారు చేసిన ఆయిల్ కలిపారు అనే విషయం మరోసారి రుజువైంది. సంవత్సరానికి కేవలం 16,000 కిలోలు కూడా సరఫరా చేయలేని తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ తిరుమల డైరీకి 10 లక్షల కిలోల నెయ్యి సరఫరా చేసిందట. అసలు ఏఆర్ డైరీలో ఆవు నెయ్యి తయారీ అనేది కేవలం ప్రతిరోజు 200 కిలోలు మాత్రమే వాళ్ళ కెపాసిటీ. ఉత్తరప్రదేశ్ భోలే బాబా ఆర్గానిక్ డైరీ నుంచి నెయ్యి తెప్పించి, చిత్తూరులోని వైష్ణవి డైరీ నుంచి కొంత నెయ్యి తెప్పించి, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జంతువుల వ్యర్థాలు, చర్మాలు అన్నీ క్లీన్ చేస్తారు. భారతదేశంలోనే తోలు ఉత్పత్తుల్లో కాన్పూర్ నెంబర్ 1. అక్కడ జంతువుల వ్యర్థాల నుంచి తీసిన ఆయిల్ ట్యాంకర్లు ట్యాంకర్లు తెప్పించి దుండిగల్ ఏఆర్ డైరీలో ఈ నెయ్యిని, ఆ ఆయిల్ని కలిపి 355 రూపాయలకి భోలేబాబా ఆర్గానిక్ డైరీ నుంచి నెయ్యి తెప్పించి 318 రూపాయలకే తిరుమల దేవస్థానానికి ఈ జంతువుల కొవ్వు సరఫరా చేశారు. అంటే ఒక నెయ్యి ట్యాంకర్ తెప్పించి దాదాపు 20 ట్యాంకర్ల జంతువుల కొవ్వు కలిపారు అనేది స్పష్టమవుతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే supreme court ఆదేశాల మేరకు సిట్ ఏర్పాటు చేయడం జరిగింది 5 సభ్యులతో. అయితే వైసీపీ నేతల్లో కలవరం మొదలైంది. ఎప్పుడైతే supreme court సిట్ ఏర్పాటు చేసిందో అప్పుడే వీళ్ళు కుదేలైపోయారు. సిట్ లేదు బిట్ లేదు అంటూ బింకాలు పలుకుతున్నారు. సుబ్బారెడ్డి అయితే వెంటనే ప్రెస్ మీట్ పెట్టి, నేను 4 సంవత్సరాలు టీటీడీ చైర్మన్ గా పనిచేశాను, నా కాలంలో మాత్రం అలాంటిది జరగలేదంటాడు. అంటే ఆ లాస్ట్ 1 ఇయర్ మాత్రం కుమ్మేశారా అంటే దానికి మాత్రం ఆయన సమాధానం చెప్పడం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో tirumala laddu ప్రసాదం వ్యవహారంలో రాబోయే అప్డేట్స్ మీద మరో వీడియోలు తెలుసుకున్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.